హలో అండి, welcome to Aakruti YouTube channel. ఈరోజు మనం మరో గీతల ముగ్గు వేసుకుందాము. ఇది సంక్రాంతి స్పెషల్ ముగ్గులు కదా, చాలామంది వాకిళ్ళ ముందు వేసుకుంటారు. ఈ ముగ్గు ఒక్కసారి స్టార్ట్ చేశారంటే మళ్ళీ సంక్రాంతి అయిపోయే వరకు ఈ ముగ్గు వేయడం మానరనమాట. అలాంటి ముగ్గు. ఎవరైనా కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జస్ట్ గీతలతోటే ఈ ముగ్గులు కొంచెం వచ్చేసి ఎవరికైనా ఫస్ట్ వేసే వాళ్ళకి కొంచెం వంకర వంకరగా లైన్స్ రావచ్చు. నిజానికి నాకు కూడా కొంచెం వస్తాయి వంకర వంకరగానే. ఇంకా నేను కూడా వంకర వేయకుండా వేయాలని చెప్పేసి చాలా ట్రై చేస్తున్నాను. బెటర్ అని అనుకుంటున్నాను నేను, వంకర లేకుండా పర్వాలేదు బాగానే వేసానని అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏం కాదు, ఒక్కసారి రాకపోయినా రెండోసారి అదే వస్తుంది. మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తే ఇంకా చక్కగా నీట్గా వస్తుంది. మనమైతే ఇలా వేస్తున్నాం కానీ పెద్దవాళ్ళైతే కొంచెం కూడా వంకర పోకుండా చాలా బాగా ముగ్గు వేస్తారు. నేను ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచే కలెక్ట్ చేసుకున్న ముగ్గులు మీకు పెట్టడం కోసం అని చెప్పేసి నేను వాళ్ళు వేసిన ముగ్గుల్ని కావాలని వాళ్ళతో వేయించి మరీ నేను ట్రై చేసి మీకు ఇక్కడ వేసి చూపిస్తున్నాను. వీటిలో కలర్స్ కూడా నింపుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫ్లవర్స్ వేస్తున్నాను కదా, అందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇష్టమైన వాళ్ళు అలా కూడా కలర్ వేసుకోవచ్చు. ముగ్గు అంత పెద్ద టైం ఏం పట్టదు, తొందరగానే అయిపోతుంది. ఎందుకంటే ముగ్గు లావుగా వేస్తాం కదా, అంటే వెడల్పు ఎక్కువ ఉంటుంది కదా ముగ్గు, అందుకని తొందరగానే అయిపోతుంది. కాకపోతే చూడడానికి అట్లా అనిపిస్తుంది అనమాట, అమ్మో ఎన్నో గీతలు గీసినట్టు. కానీ ఏం కాదు, ఈజీగా అయిపోతుంది ముగ్గు. ఇదిగోండి, మన ముగ్గు అయితే ఫినిష్ అయిపోవచ్చింది. ఇంతేనండి, చాలా సింపుల్.
ఓకే అండి, నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.